నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అవయవ దానాలు మరియు రక్తదానం చేసే దాతల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే రక్తదానం మరియు అవయవ దానాలు చేసే వారిలో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు. భారతీయులు దాతల విషయంలో మనం చూసుకుంటే అగ్రస్థానంలో ఉండడం కువైట్లో ఉన్న 10 లక్షల మంది భారతీయులకు ఇది గర్వకారణమని చెప్పొచ్చు. ఎందుకంటే ఇతరుల ప్రాణాలను కాపాడడానికి రక్తదానం చేయడం కానీ, అలాగే వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ యొక్క అవయవ దానాలు చేసి ఇతరుల ప్రాణాలను కాపాడుతూ ఉన్న ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చెప్పుకోవచ్చు. అలాగే కువైట్లో మొదటిసారి మనం చూసుకుంటే జాబర్ ఆసుపత్రిలో విజయవంతంగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్ జరిగిందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే ఇది కువైట్లోని కుటుంబాలలో మరియు జాతీయ కార్యక్రమంతో ప్రారంభంతో సమానంగా మేము భావిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే రోగ నిరోధక పరంగా సరిపోలని దాతలు ఉన్న రోగులకు ఇది ఒక పరిష్కారాన్ని అందిస్తూ ఉందని చెప్పి ఈ కార్యక్రమం రోగుల అవకాశాలను పెంచుతుంది మరియు వేచి ఉండే సమయాన్ని తగ్గిస్తూ ఉంది. చాలా మంది మనం చూసుకుంటే వాళ్లకు మ్యాచ్ అయ్యే కిడ్నీలు దొరకడం చాలా కష్టమవుతూ ఉందని చెప్పి అలా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక కార్యక్రమాన్ని మేము చేపట్టాము. కువైట్లో ఉన్న ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ఇందులో చాలా కుటుంబాలు పాల్గొన్నాయి. పాల్గొన్న కుటుంబాలు వైద్య బృందాలకు మరియు వారి చేస్తూ ఉన్న గొప్ప కృషికి మనం చూసుకుంటే అధికారులు ధన్యవాదాలు తెలిపారు. కొన్ని కుటుంబాలైతే అవయవ దానాలు చేసేందుకు ముందుకు రావడం జరిగింది. అటువంటి కుటుంబాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎవరైనా సరే అవయవ దానం చేయాలన్నా సరే, రక్తదానం చేయాలన్నా సరే ఏమాత్రం ఆలోచించకుండా దాతలు సహకరించాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.